నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ నాళేశ్వర్, కోస్లీ ఫకీరాబాద్ పలు పాఠశాలలో సందీప్ ఆధ్వర్యంలో స్కూల్లో పుస్తకాలు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సెప్టెంబర్ 17న భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా నవీపేట మండలాల్లోని అన్ని గ్రామాలలో జన్మదిన వేడుకలు నిర్వహించడం, మండల అధ్యక్షులు ద్యాగా సరిన్ ఆధ్వర్యంలో నాళేశ్వర్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, 2 అంగన్వాడీ కేంద్రాలలో 500 మంది పిల్లలకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి ఘనంగా వారి జన్మదిన వేడుకలు పిల్లలతో చేయడం జరిగింది.
సందర్భంగా వారు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేశారు, అలాంటి గొప్ప నాయకుడి జన్మదిన సందర్భంగా మా నాళేశ్వర్ గ్రామ తరపున, నవీపేట మండల తరపున ప్రతి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్లో బూతులలో జాతీయ జెండా ఎగరవేస్తూ మోదీ గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా నాళేశ్వర్ పాఠశాలలో 500 మంది విద్యార్థులకు కూడా ఇప్పుడు పండ్ల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మా గ్రామం తరపున, మా మండలం తరపున మోదీ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి
జై! తెలంగాణ! జై తెలంగాణ!
రైట్, ఇట్లా క్రాస్ పెట్టు. వీడియోది, క్లిప్ది. లక్ష్మణ్ సార్.